సగర చక్రవర్తి ఒక మనవడు ఉన్నాడు, అంశుమంతుడు అనేవాడు. అతడు కపిలముని ఆశ్రమానికి వెడితే బూడిద రాసులు ఉన్నాయి, అశ్వం అక్కడే ఉంది, ఆ మహర్షి అక్కడ ఉన్నాడు. వాడు కొంచెం వివేకం కలిగింది, ఏమిటో అనుకుని ఆయనకి నమస్కరించాడు. ఆయన అనేక విధాలుగా స్తోత్రం చేసి ప్రార్థిస్తే, నువ్వు బుద్ధిమంతుడు రా, నువ్వు ఆ యాగాశ్వాన్ని తీసుకెళ్లిపో, మీ తాత యజ్ఞం చేస్తున్నాడు, యాగం పరిసమాప్తి అయిపోతుంది పో అన్నాడు. వెర్రివాళ్ళైన నీ తండ్రులు ఇక్కడికి వచ్చి భస్మం అయిపోయారు. ఆకాశం నుంచి వచ్చినటువంటి గంగ, పవిత్రమైన ఆకాశ గంగను ఈ బూడిద రాసుల మీద ప్రవహింపజేయగలిగితే వీళ్ళకి ముక్తి కలుగుతుంది. నేను శపించలేదు, వాళ్ళు అపరాధం చేసి భస్మం కావడం చేత అధోగతిలో ఉన్నారు వాళ్ళు. భగీరథుడు అంశుమంతుడు కుమారుడు. ఆ భగీరథుడు గొప్ప తపస్సు చేశాడు. ఆ కథంతా మనకి తెలిసిందే. వేద్గంగనేమో పాతాళానికి తీసుకొచ్చాడు. ఆ సగరపుత్రులందరూ ఆ భస్మరాసుల యందు గంగ స్పర్శ మాత్రం చేత వాళ్ళు ముక్తిని పొందారు. గంగకి అంత శక్తి ఏమిటో, అందుకని గంగా స్నానం మనం చేస్తాం. పాపక్షయకరమే కాదు, చచ్చిపోయిన తర్వాత బూడిది గంగ స్పర్శ చేత జీవుడు లేడక్కడ, బూడిద బూడిదికి గంగ స్పర్శ కలిగితే పూర్వ శరీరంలో ఉండిన జీవుడు ప్రేతగా ఉన్నవాడు వాడు ముక్తిని పొందుతున్నాడు. భస్మానికి గంగ స్పర్శ జీవుడికి ఉత్తమ గతి హేతు అవుతుంది. ఈ ఆర్య రహస్యములు ఎవరికి అర్థమవుతాయి, ఎలాగ అర్థమవుతాయి, ఏమిటి దీని అర్థం? సులభం కాదు, లాజిక్తో చెప్పే విషయం తెలిసేది కాదు ఇది, లాజికే లేదు దీనికి. ఏనాడైతే మనం ఆర్య సంస్కృతిలో ఉండేటువంటి మౌలిక సూత్రములను ధర్మాలని ప్రశ్నించకుండా విశ్వాసంతో నమ్మడానికి అలవాటు చేసుకుంటామో అప్పుడే మనకి భవిష్యత్తు ఉంది. మన బుద్ధి కుశలత చేత దానికి పరీక్షించి దాంట్లో మన లాజిక్ని అప్లై చేసి నా లాజిక్కి ఇది పాస్ అయింది కాబట్టి ఇది సత్యమే అనుకుంటే మనకు తెలిసిన లాజిక్కి మనకు ఉండే విజ్ఞానం చాలా తక్కువ. మనం పరీక్షించేందుకు అధికారులమే కాదు, మనకు ఉండేటటువంటి యుక్తి బుద్ధి కుశలత చాలా అల్పం. కాబట్టి ఈ గంగ అనేటటువంటి వస్తువు అప్పటికి ఇప్పటికీ నేటికి కూడా గంగోదకం, ఆ యజ్ఞంలో గంగోదకం చల్లుకుని మనం పవిత్రీకృతం అవుతున్నాం, పవిత్రం అయినామని అనుకుంటున్నాం. గంగకు అటువంటి శక్తి ఉంది. జీవితంలో ఒక్క మాట గంగా స్నానమైనా చేస్తేరమని ప్రతి భారతీయుడికి పెద్దలు చెప్తారు. ఇల్లు వాకిలి వదులుకుని నడిచి వెళ్లి కాశీ వెళ్ళి గంగా స్నానం చేసి వచ్చారు. రెండు సంవత్సరములు ప్రయాణం చేసి బళ్లలో వెళ్ళి ఎద్దు బండిలో వెళ్ళి ఆ గంగా స్నానం ముందు అటువంటి నిష్ఠ భారతీయులకు ఉంది. గంగ అంతా అపవిత్రంగా ఉందండి అన్నాడు ఒకడు. నేను కాశీలో తిరుగుతుంటే, అయ్యా మురికిగా ఉంది కానీ అపవిత్రంగా లేదు అన్నాను నేను. ఎలాగంటే ఎలా అవుతుంది ఇది అన్నాడు. ఆయన కాస్త భక్తి శ్రద్ధలు కలిగిన వాడే. నీ వెళ్ళి ఆయనకి ఆ యోగికి నమస్కారం చేశావు కదా, నీ శరీరంలాగే ఆయన శరీరంలో మలమూత్రాలు ఉన్నాయి, ఆయనకి ఎందుకు నమస్కరించావు? ఆయనలో రక్తమాంసాలు చర్మం ఇలాగ క్షీణించి కూడా అందంగా కూడా లేడు ఆయన. నీవు భౌతికమైన సుందరమైన దేహంతో ఉండే అందమైన వాడు ఎవడైనా నమస్కారం చేస్తావా? కాబట్టి భౌతికంగా కనపడేటటువంటి శుభ్రత అశుభ్రత అనేటువంటి భౌతికమైనవి, పవిత్రత దీనికి పైన వెనుక ఉండేటటువంటి దాని యొక్క రహస్యమైనటువంటి తత్వం అది. తత్వానికి మొక్కుతాం. గంగా ఎంత మురికున్నా పవిత్రమైనది. అలాగని చెప్పి మురికి చేస్తే పర్వాలేదని నేను అంటం లేదు. అంత పవిత్రమైన గంగని మురికి చేయడం పాపంగా భావించాలి మనం. కాబట్టి అది లేకపోవచ్చు కానీ పవిత్రంగానే ఉంది. ఆ రెండింటికి తేడా. క్లీన్గా ఉందంటే ఇంట్లో స్నానం చేస్తాం, సబ్బెట్టుకుని మంచి వేడి నీళ్ళు, పవిత్రం అంటామా వాటిని? ఇంట్లో కుళాయి నీళ్లు బాగా ఉన్నాయంటే పవిత్రమని అంటం లేదు, శుభ్రంగా ఉన్నాయంట. ఆ రెండు అంతస్తుల్లో ఆటుడు చూస్తాడు ప్రతి వస్తువును. భౌతిక స్థితి, తాత్విక స్థితి రెండు దృక్పథములు ఉన్నాయి ఆటుడికి, అది గుర్తుపెట్టుకోండి అని. భగీరథుడు గంగని భూలోకానికి తీసుకొచ్చి అతడి పితరులకు ఉపకారం చేయడం కాదు, మనకు ఉపకారం చేసిన వాడు శాశ్వతుడైనాడు. అది లోక కళ్యాణ హేతు అయింది కదా. మనమంతా భగీరథుడికి రుణపడి ఉన్నాం.